రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుందన్నారు టీడీపీ నేత somireddy chandramohan reddy. వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పలికేందుకు టీడీపీ, బీజేపీ, జనసేనలు కూటమిగా ఏర్పడ్డాయని తెలిపారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను జగన్ నెరవేర్చలేదని, తనకు టికెట్ కేటాయించిన చంద్రబాబు, లోకేష్లకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మూడవ జాబితా విడుదల చేశారు. దాంట్లో సర్వేపల్లి తెలుగుదేశం అభ్యర్థిగా నా పేరు ప్రకటించినారు. నేను పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీకి, బాబు గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను, లోకేష్ బాబుకి. అట్లే సర్వేపల్లి ప్రజలు, కార్యకర్తలు, నాయకులు 1000 దేవుళ్ళకి మొక్కుంటున్నారు నాకు రావాలని, అట్లే వచ్చింది. కారణం ఏంటంటే అక్కడ ఉండే దుర్మార్గమైన పాలన, దోపిడీని అరికట్టాలా, మళ్ళీ స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకాల, అందరికి పట్టుదల. అట్లే జిల్లాలో ఉండే అభిమానులందరూ నాకు రావాలని కోరుకున్నారు. వాళ్ళందరి అభిమానం, వాళ్ళందరి ప్రేమ ఈరోజు నాకు టికెట్ వచ్చింది. మా నాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు.